స్టీవెన్ అన్న అంటారు, వరగాని స్టీవెన్ అన్న అంటారు. కాబట్టి పెద్దవాళ్ళు మన మధ్యకు రావటం గొప్ప సంతోషం ఈ దినాల్లో. మరి దేవుడు దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవాలు కలిగినటువంటి వాడు. తిమోతి అంకుల్ తర్వాత నెక్స్ట్ మనకుంది ఇలాంటి పెద్దవాళ్ళు, వాళ్ళు రావటం గొప్ప సంతోషం. మరి ఈ సమయంలో ఒక వాక్యం చదివి తర్వాత మనం ప్రార్థన చేస్తారు.
హెబ్రీ పదకొండవ అధ్యాయము పదవ వచనం చదవండి. హెబ్రీ పదకొండు పది.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను.
అబ్రహాము విశ్వాసానికి తండ్రి. అయితే ఆయన దృష్టి కూడా పునాదుల పట్టణం కొరకు ఎదురు చూస్తా నూట ఇరవై సంవత్సరాలు గ- గడిపినాడు. మనము ఈ యొక్క మందిరము కూడా శాశ్వత శాశ్వత వాటి కొరకై నియమించబడ్డది. బడి ఉంది, తాత్కాలికమే. హాస్పిటల్ ఉంది, తాత్కాలికమే. రైల్వే స్టేషన్ ఉంది, తాత్కాలికం. ఇంకేం తాత్కాలికం తాత్కాలికం బ్రదర్? ఇంకేంటి? ఆ? మన ఇల్లు కూడా తాత్కాలికమే. అయితే ఈ మందిరం దేని కొరకంటే ఆ పునాదుల పట్టణం కొరకు ఎదురు చూసిన వారి కొరకు. కాబట్టి మనము ప్రార్థన చేయాలా, ప్రభా ఇది పరలోక గవిని. దేవుడు ఎక్కడ చెప్పినాడు దా- యాకోబుతో ప- పరలోక గవిని అని? ఎక్కడండి? ఎక్కడా? అయ్యయ్యో, ఎడారిలో తలకాడ ఒక రాయి పెట్టుకున్నాడు. ఏమయ్యా, ఇది పెద్ద పరలోక గవినా? అవును, పరలోక గవిని. ఎవరున్నారు అక్కడ? యాకోబు ఉన్నాడు. ఇంకెవరున్నారు? దేవుడు ఉన్నాడు కదా. మన సేవకు గ్రహించాలా? ఆ, ఏం సేవకుడయ్యా, సేవ అవుతుందా? ఏ పనికిరా. అవును నిజమే, ఎడారిలో యాకోబుతో దేవుడు మాట్లాడినాడు, ఇది పరలోక గవినే. కానీ మనం ప్రార్థన చేయాలా, ప్రభువా ఇది పరలోక గవిని. వచ్చే వాళ్ళందరూ కూడా వామ్మో అది పరలోక గవిని. ఆ? రేకుల షెడ్, కనీసం రేకుల షెడ్ ఉండిందా? యాకోబు అది కూడా లేదు, ఉత్త ఇసుక కదా. కాబట్టి మనం గ్రహించాలా ఇంత గొప్ప ధన్యత. మనము ఏ మందిరం ఉన్నా పర్లేదు, పరలోక గవిని. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధ మన తండ్రి, ఈ యొక్క మందిరము పరలోక గవిని ప్రభువా. ఈ యొక్క స్థలంలో గ్రామస్తులు గ్రహించ సహాయం దయచేయండి. ఈ పరలోక గవిని అని మేము కూడా సేవకులముగా సీయోను మందిరం కొరకాయ ప్రార్థన సహాయం దయచేయండి ప్రభువా.
ఎన్నో ఆత్మలు రక్షించబడిన వారై ఎంతోమంది ఈ యొక్క గమని ద్వారా పరలోకం చేరడానికి సహాయపడమని ప్రభువైన క్రీస్తు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
పాట పాడుకుంటాం. నీ మందిరము అతి శృంగారము నీ ప్రజలందరికీ.
ఇంకో మైక్
నాలుగో పాట. అయ్యా.
నీ మందిరము అతి శృంగారం నీ ప్రజలందరికీ, మహిమా తేజస్సు మెండుగా నింపి నూతన పరచు దేవా. మహిమా తేజస్సు మెండుగా నింపి నూతన పరచు దేవా. నీ రక్తము చిందించి నూతన జన్మము నిచ్చి, నీ రక్తము చిందించి నూతన జన్మము నిచ్చి, స్వాస్థ్యముగా మమ్ము చేసి నీ మందిరమున నిలిపి, స్వాస్థ్యముగా మమ్ము చేసి నీ మందిరమున నిలిపి, కొదువలయందు కృప చూపించి తృప్తిగా పోషించితివి. కొదువలయందు కృప చూపించి తృప్తిగా పోషించితివి. మహిమా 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 నీకే. మహిమా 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 నీకే. నీ మందిరము అతి శృంగారం నీ ప్రజలందరికీ, మహిమా తేజస్సు మెండుగా నింపి నూతన పరచు దేవా. మహిమా తేజస్సు మెండుగా నింపి నూతన పరచు దేవా. నీ మందిరములో నిత్యము వసించి వర్ధిల్లెదము.
నీ మందిరములో నిత్యము వసించి వర్ధిల్లెదము. అనుదినము స్తుతించి నూతన బలమును పొంది, అనుదినము స్తుతించి నూతన బలమును పొంది, అన్నిటి యందు దీవించబడి ధన్యులుగా నుండెదము. అన్నిటి యందు దీవించబడి ధన్యులుగా నుండెదము. మహిమా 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 నీకే, మహిమా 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 నీకే. నీ మందిరము అతి శృంగారం నీ ప్రజలందరికీ, మహిమా తేజస్సు మెండుగా నింపి నూతన పరచు దేవా.
దయచేసి ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం మరలా ప్రార్థన చేద్దాం. ఈ మందిరంలో ప్రవేశించిన దైవజనులు వాక్ ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా దేవుడు కరుణిస్తూ వచ్చినాడు. అసలు మన గురి, మన గమనం పరలోక పట్టణం. ఇది చూస్తానికి ఎడారిలో మరి యాకోబుకి ఆ దినాల్లో మరి ఎడారిలో ఉన్న పరలోక గమని ఉంది. కానీ ఒకప్పుడు ఇట్లానే ఉంటాయి మన మందిరాలన్నీ కూడా. ఎడో వెలపట మరి చెట్టల్లో, సమాధులు, తోటల్లో కదా ఆ రీతిగా ఉంటాయి. కనుకనే ప్రియులారా, మున్నంగానే ఒక ఊరు ఉంది తెనాలి దగ్గర. అక్కడ కూడా ఆరంభంలో సమాధుల్లోనే ఉంది మందిరం. ఇటు పక్కన సమాధులు, ఇటు పక్కన మందిరం. అర్థమైందా? అట్లనే భూస్థాపన అక్కడ, ఇక్కడ ప్రార్థన. అట్లనే మా ప్రతి మందిరము కూడా అట్లనే జరుగుతూ వచ్చింది. కానీ ఒక దినాన్న దేవుడు అంత గొప్ప ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. ముందుగా ఈ మందిరం కొరకై ప్రవేశించిన ప్రభుని స్తుతిద్దాం. తర్వాత మరి గెస్ట్ రూమ్ ఉంది ఒకడ, గెస్ట్ రూమ్ కొరకి జానుపాడు నుంచి వచ్చిన యోహాను దైవ సేవకుడు ఉన్నాడు. మరి వారు ప్రార్థన చేస్తారు. తర్వాత సండే స్కూల్ ఉంది, సండే స్కూల్ కూడా ఉంది. దాని కొరకు మిర్యాల కూడా దైవ సేవకుడు రమేష్ ప్రార్థన చేస్తాడు. అట్లా వరుసన మరి చెప్పుకుంటూ వస్తాం. మరి కిచెన్లో కూడా దైవ సేవకురాలు ఉంది, మరి వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు స్తోత్రాలు. మహిమోన్నతుడా, సర్వాధికారి, గనుడా, నీ పాదములు స్తోత్రాలు. ఈ దామరచర్లలో ఇంత మంచి ప్రాంతం ఇది నా తండ్రి. ఇక్కడ ప్లాంట్ కూడా ఉంది, అనేక మంది ఎంప్లాయీస్ ఉన్నారు, దేవుని పిల్లలు ఉన్నారు తండ్రి. అంతేకాదు తండ్రి, ఇది ఎంతో మరి మండలం హెడ్ క్వార్టరు. ఇలాంటి ప్రాంతంలో చిన్న మందిరం ఒకటి కట్టుకోవడానికి నిదాసుడు మరి డానియేలు సహోదరి దెబోరా కొరకై స్తోత్రాలు. వారికి అనుగ్రహించిన చక్కని పిల్లలు ఇద్దరు కుమార్తెల కొరకై స్తోత్రాలు. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని దినాలు, ఎన్ని మాసాలు కన్నీళ్లు కార్చినారు ప్రభా, వారు ఏడ్చినారు తండ్రి. నేటి దినాల్లో వారికి మీరు ఇచ్చిన ఈ అవకాశం కొరకై స్తోత్రాలు. ఈ ప్రాంతంలో ఒక స్థలం ఇచ్చి ఎన్నో ఎదిరింపులు కూడా ఇక్కడ కట్టకూడదని, ఇక్కడ చేయకూడదని ఎన్నో రకాలుగా ఎదిరింపులు ఉన్నప్పటికీ నీ దాసునికి ఇచ్చిన తెలివి కొరకై స్తోత్రాలు, సహకారుల కొరకై స్తోత్రాలు తండ్రి. ఇది కట్టుట్లో మీరు దయ చూపించినారు తండ్రి. ఆయా రీతులుగా నాయన సహకరించిన ఆర్థిక పరంగా నాయన అన్ని విధాల దీని లైటింగ్లేమి, దీని పెయింట్ ఏమి, దీని యొక్క మరి శృంగారించుటకు నాయన అన్ని వసతులు కూడా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నేటి దినమే భోజనాలు తయారు చేయటం కూడా నల్గొండ నుంచి యూత్ను పంపించినందుకు స్తోత్రాలు. నీ బిడ్డలు కూడా రాత్రి వచ్చి ఇవన్నీ అరేంజ్మెంట్ చేయట్లో మీరు చూపించిన దయ వాత్సల్యత కొరకై స్తోత్రాలు నా తండ్రి. మైక్ సిస్టము ఇవన్నీ కూడా రాగలిగిన నీ బిడ్డలందరి కొరకై స్తోత్రాలు. ముఖ్యముగా ప్రభా, ప్రతి ఇంచును మీ రక్త ప్రోక్షణ కోరుకుంటున్నాం. ఈ స్థలమును మీ రక్త ప్రోక్షణ కడగండి. దీన్ని డిజైనింగ్ చేసేటప్పుడు, దీన్ని కట్టేటప్పుడు రకరకాల మనుషులు వచ్చారు, ఎన్నో భాషలు మాటలు, ఎన్నో మాటలు మాట్లాడుకున్నారు. అన్యులు, విశ్వాసులు అయ్యా రీతులుగా మాటల ద్వారా, చూపుల ద్వారా, శ్రేష్టల ద్వారా ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో అంటి ఉన్న ప్రతి కల్మషాన్ని మీ రక్తము చేత, మీ వాక్యము చేత, మీ ఆత్మ చేత, ప్రార్థన చేత, మీ మహిమ చేత దీన్ని పావనపరచండి. ఇది పరలోక గమనిగా, సియోను పురముగా నాయనా, సియోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సియోను పక్షముగా మౌనంగా ఉండనన్నారు, యెరూషలేము పక్షముగా ఊరుకుండునన్నారు. నీకు ఇష్టమైన హెప్సిబాగా నాయన దీంట్లో ఉండేటువంటి వారు నీకు ప్ర-, మరి పరిశుద్ధమైనటువంటి పతివ్రతలుగా బ్యూలాలాగా ఈ ప్రాంతాన్ని ఉండటానికి మీ రక్త ప్రోక్షణ కోరుకుంటున్నాం. పావనపరచండి, పరిశుద్ధపరచండి తండ్రి. ఇక్కడ జరిగే ప్రార్థనలు మీరు ఆలకించండి, ఇక్కడ జరిగే ఆరాధనను మీరు ఆలకించండి, ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమను మీరు అంగీకరించవలసిందిగా వేడుతుంటున్నాం. ఓ తండ్రి, దీని పట్ల అనేకులకి ఆస్ మరి ఆ ఒక గ్రహింపు తీసుకురండి. ఇది పరలోకపు గవినని, ఇది కొండ మీద ఉన్న పట్టణమని, స్తంభం మీద దీపస్తంభమని నాయన ఆ రీతిగా మీరు సిద్ధపరచండి. ఈ వెలుగుకి అనేకులు రావటానికి మీరే ద్వారాలు తెరవండి, మీరే దర్శించండి, మీరు కదిలించండి. నేను పైకెత్తబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుంటా అన్నారు. ఓ తండ్రి, మిమ్మల్ని హెచ్చించే బిడ్డలుగా ఈ ప్రాంతాన్ని ఆ రీతిగా సిద్ధపరచండి, మీరు ఆకర్షించండి నాయన. మొదట మొదట నీ స్థితి కొద్దిగా ఉండును కానీ తుదకు మహాభివృద్ధి పొందుద్ది అన్నారు. ఓ తండ్రి, ఆ రీతిగా నీ దాసుడు డానియేలు, సహోదరి దెబోరా, వారికి ఇచ్చిన పిల్లలు, సంఘస్థులు, విశ్వాసులు, బాధ్యత గల సహోదరులు, ప్రతి ఒక్కరి కొరకై వృద్ధులు, చిన్నలు, పెద్దలు ప్రతి వారిని దీవించండి. శేషము వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించింది అన్నారు ప్రభా. ఆ రీతిగా ఫలభరితముగా సిద్ధపరచండి నాయన. రాగలిగిన పరిశుద్ధులందరి కొరకై స్తోత్రాలు, దైవ సేవకుల కొరకే వందనాలు తండ్రి, సంఘస్థుల కొరకై స్తోత్రాలు నాయన, గ్రామస్తుల కొరకే వందనాలు, చుట్టుపక్కల నుంచి రాగలిగిన ప-, మరి విశ్వాసులందరి కొరకై స్తోత్రాలు. మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తుంటుండగా మమ్మల్ని కూడా కడగండి, శుద్ధి చేయండి. మా ప్రార్థనలు, మా ఆరాధనలు, మా పాటలు, మా వాక్యము ఇవన్నీ కూడా మీరు అంగీకరించే రీతిగా పావనపరచమని యేసు ప్రభువారి ధన్యకరమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం ప్రా-, పాట పాడుతుంటాం. దైవ సేవకులు ఆ గదిలోకి వెళ్ళి మరి జానపాడు నుంచి వచ్చిన దైవ సేవకులు ఉన్నారు మన మధ్య, వారు ప్రార్థన చేస్తారు అక్కడ. మరి గెస్ట్ రూమ్లో ఒక మైక్ ఇవ్వండి అయ్యా. మైక్. ఆ, నా పేర్లు రాసి మైక్ ఒకటి యోహాన్ this mic ఒకటి దిస్. సేవకులు నలుగురు పోండి, నలుగురు ఐదు పోండి ఆ గదిలో, అందరం పోవటం కష్టం కనుక మిగతా వాళ్ళు కూర్చోండి. దైవ